సర్వకార్యేషు నాస్తి
శాంతియస్తో భగవాన్ మంగళాయతనం హరిః.
శ్రీశాంతి శ్రీశాంతి పరాభవః.
శాంతి.
పరిమళపత్రపుష్పాణి సమర్పయామి.
ధూపం.
అగరబత్తి ఒకటి వెలిగించి చూపించండి.
సర్వాంగే సుందరే కంఠే
జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శనమాత్రే మాంగళమూర్తి జయ దేవ జయ దేవ.
గౌరీ కుమార చందారాజే గౌరీ కుంకుమకేశార నీరాజలితామగుణామి
దేవతాభ్యో నమః.
సాంగాన్ సాయుధాన్ సవాహనాన్
సహస్రాభరణభూషితా
అనేకమస్య
శాంగం సాయుధం సవాహనం సహస్రాభరణభూషణం సశక్తిపత్ని పుత్రపరివార సమేతం మహాకాళేశ్వరమావాహయామి స్థాపయామి పూజయామి తర్పయామి నమః.
ఓం యదక్రం ప్రథమం జాయమానబుద్ధ్యం సముద్రాద్భవాపురీషాత్ క్షీణస్య పక్షాహరిణస్య బాహూ ఉపస్తుతం జనిమరత్తే
షణ్ముఖేశ్వరాయ నమః. షణ్ముఖేశ్వరం సాంగం సాయుధం సవాహనం సహస్రాభరణభూషితం సశక్తిపత్ని పుత్రపరివార సమేతం షణ్ముఖేశ్వరమావాహయామి స్థాపయామి పూజయామి తర్పయామి నమః. దిక్పాలకేశ్వర దేవతా చరణారవిందార్పణమస్తు. దిక్పాలకేశ్వర భవేశ్వరం సాంగం సాయుధం సవాహనం సహస్రాభరణభూషితం సశక్తిపత్ని పుత్రపరివార సమేతం భవేశ్వరమావాహయామి స్థాపయామి పూజయామి తర్పయామి నమః. శర్వేశ్వరాయ నమః. శర్వేశ్వరం సాంగ భోజనేన భగవాన్ సర్వాత్మకా సర్వం శ్రీ షట్పాలకేశ్వర దేవతా చరణారవిందార్పణమస్తు. దక్షిణామూర్తీశ్వర ప్రాణప్రతిష్ఠా పూజనం చ కరిష్యే.
ఓం సరసస్పతిమద్భుతం ప్రియమింద్రస్య
నామ్యం సమింద్రే భావయాసి.
దక్షిణా
అందరూ దాటుకుంటూ ఏ విధంగా అయితే వారిని కలుస్తామో ఆ పరమేశ్వరుని కూడా ఆ విధంగా వారి గణాలందరినీ కూడా పూజించి, వారి దేవతలందరినీ కూడా పూజించి స్వామి దగ్గరికి పోవాలి. ఆ విధంగా మన ఒక్కొక్క స్టెప్ లో ఒక్కొక్క ఆవరణలో ఒక్కొక్క దేవత వస్తుంటారు. రెండవ ఆవరణలో రుద్ర విష్ణు బ్రహ్మ. పరమేశ్వరుడు శివలింగం త్రిమూర్తులు ఉంటారు. శివలింగంలో కింది భాగంలో మూలే బ్రహ్మ వసతి భగవాన్ మధ్య భాగే చ విష్ణు. కింది లింగ భాగంలో కింది భాగంలో బ్రహ్మదేవుడు ఉంటారు. పావనపట్ట భాగం అంటారు సోమసూత్రంతో ఉన్నదాన్ని, దానిలో విష్ణుమూర్తి. తర్వాత మూడవ ఆవరణలో అష్టోత్తర శత తాండవేశ్వరుడు. కైలాసానికి 108 తాండవేశ్వరుడు ఉంటారు. చక్కగా విద్య వస్తుంది, జ్ఞానం కూడా ప్రసాదిస్తారు. ఆ దక్షిణామూర్తి ఉపాసన అంత గొప్పది. ఆ విధంగా 9వ ఆవరణ దక్షిణామూర్తిని పూజించారు. 10వ ఆవరణలో అమ్మవారిని పూజించారు. సాధారణంగా శివుడిని ఏమంటారు? అర్ధనారీశ్వరుడు అని అంటారు, అంతేనా? అంటే తన శరీరంలో సగం భాగాన్ని అమ్మవారు. ప్రవృద్ధ ధనధాన్య కలత్రపుత్ర సౌభాగ్య సంపద వికాస్త ఇహైవ లోకే. ఈ ప్రదోషకాలం శివారాధన చేసుకున్నా, శివుని దర్శనం చేసుకున్నా మన స్త్రీలకు సౌభాగ్యాన్ని కలగజేస్తాడు. మృత్యుంజయుడు కాబట్టి స్వామి మన యొక్క ఏమైనా ఆయురారోగ్య సమస్యలు ఉంటే అవి కూడా తీరుస్తాడు. సంతానం లేని వారికి సంతానాన్ని ప్రసాదిస్తే వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. ఏ కోరిక ఉన్నా కూడా ప్రదోషకాల శివారాధన చేసుకుంటే అవన్నీ మనకు కలగజేస్తాడు అని చెప్పి స్కాంద మహాపురాణంలో చెప్పబడింది. కాబట్టి ఈ విధంగా పరమేశ్వర యొక్క ఆరాధన చేస్తున్నాం. సరే, బాగానే ఉంది. ఒక్కటే లింగం పెట్టుకుని మంచిగా ఒక్క పెద్ద లింగం ఉంది, అదే పెట్టుకుని ఇక్కడ పూజ చేసుకోరాకపోయిందా, ఈ 366 మట్టి లింగాలు ఎందుకు అని చెప్పి ఒక్కొక్క సందేహం కలగచ్చు. అంటే మన పెద్దలు ఏం చేసినారు, మనం జన్మ వచ్చినందుకు ప్రతిరోజు శివారాధన చేయమని చెప్పినారు. ప్రతిరోజు మనం శివారాధన చేయాలి, ఒక దీపం వెలిగించాలి శివుని ముందర. ఓ రోజు వీలైతుంది, వీలు కాదు, పుణ్యమో పురుడో వచ్చి ఏదో ఆటంకం వస్తుంది. పెద్దలు ఈ విధంగా సంవత్సరానికి ఒక మారు 366 మట్టి లింగాలను పూజిస్తే సంవత్సర శివ పూజ ఫలితం మనకు ఒక్కనాడు చేస్తేనే కలుగుతుంది అని చెప్పి మనకు శివ మహాపురాణంలో చెప్పబడింది. కాబట్టి 366 లింగాలు.
చిత్రగుప్తేశ్వర ప్రాణప్రతిష్ఠా పూజనం చ కరిష్యే.
ఓం యమాయ సోమగో సర్వయమాయ జుహుతాహవిః యమగో యజ్ఞో గచ్చతి
యమేశ్వరాయ నమః. యమేశ్వరం సాంగం సాయుధం సవాహనం సవస్త్రాభరణభూషితం సశక్తిపత్ని పుత్రపరివార సమేతం యమేశ్వరమావాహయామి స్థాపయామి పూజయామి తర్పయామి నమః.
ఓం చిత్రం దేవానామృతగాతనేకం చక్షుర్మిత్రస్య వరుణస్యాగ్నేః ఆప్రాప్యా వా పృథివీ అంతరిక్షం సూర్య ఆత్మా జగదస్తస్సురజ్ఞ.
చిత్రేశ్వరాయ నమః. చిత్రేశ్వరం సాంగం సాయుధం సవాహనం సవస్త్రాభరణభూషితం సశక్తిపత్ని పుత్రపరివార సమేతం.
అందరూ గౌరవ చేశారు కదా, గౌరవ పూజ చేయాలి. అక్షిత
వయస్నానం సమర్పయామి.
విష్ణో విశ్వస్య వాజినః
సమర్పయామి.
సమర్పయామి.
క్షీరే ఘృతమస్య యోనే ఘృతే ఘృతమస్య ధామ.
సమర్పయామి.
ఘృతస్నానం సమర్పయామి.
మాతారుతాయతే మదక్షరం విసింధవః.
మాధ్వీర్నః సంతోషధీः.
మధురత్తముతోషసి మధుమత్పార్థివగోరజः.
మధుద్యౌరస్తనః పితా.
మధుమాన్నో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః.
దీర్ఘావో భవంతు నః.
సమర్పయామి.
స్వానంపవస్వ దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సురవే దునామే.
స్వాదనమిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాం ఫలాభ్యः.
శర్వరా స్నానం సమర్పయామి.
యా ఫలినీర్యాः ఫలాः పుష్పాయాశ్చ పుష్పిణీः.
ప్రథమసతి
కొబ్బరికాయ కొట్టి నీళ్ళు ఆ గ్లాసులు పట్టుకు, ఆ పంచామృత ద్రవ్యంలోనే పట్టుకోండి. కింద పోయకండి మెల్ల. నమస్తే నమః.
శివాంజలిం
అభిషేకం చేస్తున్నారు స్వామి.
సర్వమిచ్చగతయక్ష్మకం సుమనాసదోర్జగోర్జభక్తామృతమోదైర్యోవిజగోహైకం సర్వాన్ సర్వాశ్చయాతు ధాన్యాసోయస్తామ్రో వరుణోర్వప్రసుమంగళः ये చైవాగం రుద్రాభితో దిక్షో.
చాకుంహేణీమహే సంయోమసత్పదలీరగ్రీవో విలోహితः ఉదైరం గోపాదిషణ్ణతషణ్ణతः
క్షేత్రాణాం
పదయే నమో నమః. సూతాయ హంత్యాదుగుణానాం పదయే నమో నమః.
నమః.
వృక్షాణాం పదయే నమో నమో. మంత్రే వానకారకక్షాణాం పదయే నమో నమో. భువంతరే వానస్కులారోషధీనాం పదయే నమో నమో. ఉచ్చే ఘోషాయ వందే వృద్ధీనాం పదయే నమో నమః. కృష్ణపీతాయ పదయే సర్వాం పదయే నమః.
నమః व्याधिनां व्याधिनीनां पतये नमो नमः ककुभाय निषङ्गिणे स्तेनानां पतये नमो नमो निषङ्गिणे श्रुतमदे तस्कराणां వంచతే పరివంచతే స్థాయునాం పతये నమో నమో నిశేరవే పరిచరాయారణ్యానాం పతये నమో నమః.
పదయే నమో నమో
నమో నమో విద్యేభ్యశ్చ నమో నమో నమః ఆసీనేభ్యశ్చ యానేభ్యశ్చ నమో నమో నమః జాగ్రద్భ్యశ్చ నమో నమో నమస్తిష్టభ్యో దావద్భ్యశ్చ నమో నమో నమః సభాభ్యः సభాపతిభ్యశ్చ నమో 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 అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ నమో నమః.
రామభ్యశ్చ నమో నమః సభాభ్యः సభాపతిభ్యశ్చ
నమో వ్యాధినేభ్యో వివిద్యత్తేభ్యశ్చ वो नमो नमो गुणाभ्यश्च नमोदेभ्यश्च वो नमो नमः गृत्सेभ्यो गृत्सपतिभ्यश्च वो नमो नमो व्रातेभ्यो वो नमो नमो गणेभ्यो गणपतिभ्यश्च वो नमो नमो विरूपिणेभ्यो विष्णुरूपिणेभ्यश्च वो
వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ वो నమో విరూపిణేభ్యో నమో భవాయ చ రుద్రాయ నమః శర్వాయ చ పశుపతये చ నమో నీలగ్రీవాయ శిఖండాయ
भवाय च रुद्राय च नमः शर्वाय च पशुपतये च नमो नीलग्रीवाय शितिकण्ठाय च नमः कपर्दिने च व्युक्तकेशाय च नमः सहस्राक्षाय शतधन्वने च नमो इष्टाय च नमो वीरुष्टमाय केशुमते च नमो ह्रस्वाय च वामनाय च नमो बृहते च परिशूरसिंहाय च नमो जघन्याय च पुण्याय च नमः सोम्याय च याम्याय च क्षेम्याय च नमो गुरुवर्याय च हल्याय च नमः श्लोक्याय च अवसान्याय च नमो वन्याय च कक्ष्याय च नमः श्रवाय च प्रतिश्रवाय च
నమః వేషాయ చ భీష్టాయ రూపాయ సౌమ్యాయ ప్రసర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమో గుర్యాయ చ కళ్యాయ చ నమో శ్లోక్యాయ వన్యాయ చ కక్ష్యాయ చ నమః శివాయ చ ప్రతిశ్రవాయ చ
ఆశ్రయాయ చ నమః శూరాయ చ నమో మనుష్యాయ చ మనుష్యాయ నమో వేద్యాయ చ విద్యాయ చ నమో ఏధ్యాయ చ నమో ఐశ్వర్యాయ నమో వాస్తవ్యాయ చ వాస్తవాయ చ
नमः सोमाय च रुद्राय च नमः स्थाम्नाय च दानाय च नमः ज्ञानाय च पशुपतये च नमो उग्राय च भीमाय च नमो
नमो
नमः हिरण्याय प्रवज्ञाय च नमः किमोजराय च क्षेत्राय च नमः कपर्दिने च बलस्ते च नमो गोष्ठाय च शृङ्गाय च नमः स्तल्प्याय च वेद्याय च नमः काम्याय च कपरेष्ठाय च नमो हृदयाय च वेष्ट्याय च नमः पाकसव्याय च रस्याय च नमः शुष्काय च नमो लोप्याय च दौलभ्याय च
शुष्काय
నమ ఓద్యాయ సోద్యాయ నమ పుణ్యాయ నమ
नमस्मै ते नमो रक्षाचनोजिते
स्तुहि।
సుగంధం ప్రసరయుమానం ప్రపన్న భీమం మహత్వపుత్రం రాజమిత్రే ప్రస్తవానో అన్యంతే త్వనేవ దశేనాః పరిణో రుద్రస్య హేతుర్వృణక్తమరిత్రేణస్య దర్భదర్ఘాయోः అవస్థిరా భగవద్భ్యస్తనుష్వమేభ్యः శోకాయ తనయాయ మృడయా మేధిష్వమరిపనమ శివో నః సుమనా భవ పరమే వృక్షాయుధం యథాయ కృత్యం వసాన ఆచరవినాకం బిభ్రదాగహి
नमस्ते स्तवः यास्ते सहस्रं एते
వర్ధనం ఉర్వారకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
यो रुद्रोऽग्नर्याप्स्योषधीषु
यो रुद्रो विश्वाभुवनावीश तस्मै रुद्राय नमोऽस्तु।
తేనేక హంతమై బ్రహ్మాండామృత్యోపత్యారకం తనేతాని యజ్ఞస్య మాయయా సర్వాకవేదామహే మృత్యవే స్వాహా మృత్యవే స్వాహా.
శాంతకः
तेनान्येनाप्यायस्व नमो रुद्राय विष्णवे मृत्युर्मे पाहि Shiva.
జ్యోతిష్టమే శ్రమష్టమే ప్రాణష్టమే పాణః
జ్ఞానశ్చ మే సుచ్చ మే చిదంతమాధీతంచ మే.
ఓం శాంతి శాంతి శాంతి.
దేవస్య
ఆకాశमध्ये सदा संवसन्तौ
చిదానందరూప శివోహం శివోహం.
अधो निर्जितक्रोधलोभप्रचारै
చిదానందరూప శివోహం శివోహం.
अदोषैः सुरुद्राक्षभूषा विशेषैः
చిదానందరూప శివోహం శివోహం.
असङ्गैर्विभूत्यङ्गराहुज्वलाङ्गैः
చిదానందరూప శివోహం శివోహం శివోహం.
महासेव्य पञ्चाक्षरी मन्त्रसिद्धैः
చిదానందరూప శివోహం శివోహం.
अदल्लम्बिका राजयोग प्रभावैः
చిదానందరూప శివోహం శివోహం.
लुठत्कुण्डले व्यक्तमुक्तावकाशैः
చిదానందరూప శివోహం శివోహం.
सहस्रारपद्मस्थिता
చిదానందరూప శివోహం శివోహం. చిదానందరూప శివోహం శివోహం.
కైలాసవాసనే నమః, కవచనే నమః, కఠోరాయ నమః, త్రిపురాంతకాయ నమః, కుశాంకాయ నమః, వృషభారూఢాయ నమః,
అమ్మ, అందరూ కూర్చోబెట్టి స్వామి,
సామర్థ్యాయ నమః, సర్వమయాయ నమః, త్రయీమూర్తయే నమః, అనీశ్వరాయ నమః, యోగకేశాయ నమః, మహాసేనజనకాయ నమః, నాగవిక్రమాయ నమః, రుద్రాయ నమః, భూతపతే నమః, స్థానవే నమః, నైరుత్యాయ నమః, దిగంబరాయ నమః, అష్టమూర్తయే నమః, అనేకాత్మనే నమః,
సాత్వికాయ నమః, శుద్ధ విగ్రహాయ నమః, శాశ్వతాయ నమః,
ఖండపరశవే నమః, అజాయ నమః, పాశవిమోచనాయ నమః, ముడాయ శివార్పణం. అఘోరపాపసంహారం ఏకబిల్వం శివార్పణం.
క్షేత్ర నివాసం జాగాల భైరవ దర్శనం.
ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం.
గ్రామసహస్రే సుతనాగం నరకోభయోగ్యశ్వమేధశతాదిజా.
కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం.
బిల్వ నిర్గుండేయం వీరామలకం తథా.
బిల్వమితి ఖ్యాతం.
పూజ అయినాక వేయండి, మొత్తం అయినాక మీరు అందరూ కూర్చోండి, ఉన్నవాళ్ళు వేసుకోండి.
శివమేధ సభాన్వితనోదస శివ సాంబ శివ శివ అంబరమోద్భగ శంభుర కుంభజ పూజిత సాంబ శివ. శివ శివ శశినేతృత పర శివ క్షేత్రుత హర శివ సాంబ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ హర.
శివ
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ హర.
హరి
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ హర.
భీమ పరాక్రమ సాంబ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ హర.
కమలమలయాకర పర్వతపాకర పరిహారే మాం సాంబ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ హర.
హరే మలబాల పరాక్రమేయ సుధాకర సద్గురు సాంబ శివ.
సాంబ.